ఒక హోందాతనం కొరవడిందేమో, గత 10 సంవత్సరాల నుంచి అది మసకబారిందేమో అనేటటువంటి ఆలోచించే పరిస్థితుల్లో అన్ని రాజకీయ పార్టీల్ని ఒక అభివృద్ధి కార్యక్రమానికి ఆహ్వానించి, లేదు మళ్ళీ తిరిగి నెల్లూరు రాజకీయాలు చాలా హోందాతనంగా ఉంటాయి, ఇలానే ఉండాలి అనే ఒక విలక్షణమైనటువంటి ఆలోచన చేసినటువంటి శాసనసభ్యులు శ్రీధర్ రెడ్డి గారికి నాకు హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నాను. ఏదో ప్రతిపక్ష పార్టీలు అంటే విమర్శలు చేసుకోవటము కాకుండా అభివృద్ధిలో పాలు పంచుకునేటటువంటి ఒక నూతన ఒరవడికి శ్రీకారం చుడితే దాన్ని అందరం కూడా అభినందించాలని కోరుకుంటున్నాం. శ్రీధర్ అన్న, ఎందుకంటే మేము మా శ్రీధర్ అన్న అంటాం. ఒకప్పుడు మా శ్రీధర్ అన్న కాంగ్రెస్ పార్టీ నుంచి వచ్చినటువంటి వ్యక్తి కాబట్టి ఆయన ఎప్పటికీ మేము ఓన్ చేసుకుంటాం. ఎందుకంటే రాజకీయాల్లో పోరాటాలు చూసుంటాం, కానీ ఆయన విద్యార్థి దశ నుంచి పోరాటం మొదలుపెట్టి చాలా దగ్గరగా చూస్తుంటాం. ఎందుకంటే శ్రీధర్ని ఎందుకు చూస్తుంటామంటే ఒక సామాన్య మధ్యతరగతి కుటుంబంలో బాపిరెడ్డి సరళమ్మ గారి దంపతులకు జన్మించినటువంటి ఒక ధృవతార. ఎందుకంటే నెల్లూరు జిల్లా రాజకీయాల్లో ఒక నియోజకవర్గానికి 3 సార్లు ఎమ్మెల్యేగా ఒక మధ్యతరగతి రాజకీయ నేపథ్యం లేనటువంటి కుటుంబం నుంచి వచ్చినటువంటి అటువంటి వ్యక్తి 3 సార్లు ఎమ్మెల్యేగా, ఎందుకంటే నేను గతంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఉన్నప్పుడు అన్న ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు అప్పుడు అధికార పార్టీని వదిలి వచ్చి ఒక ఇష్యూ మీద జగన్మోహన్ రెడ్డి గారిని కూడా ఎదిరించి, నాకు అధికారం ముఖ్యం కాదు, నా రూరల్ శాసనసభ సంబంధించినటువంటి ప్రజల ఆకాంక్షలే ముఖ్యం అనేటువంటి విధంగా అందరికీ ఆదర్శప్రాయంగా నిలిచినటువంటి వ్యక్తి. ఎందుకంటే అందరూ అధికారం కోసం అరులు చేస్తారు, ఆయన అధికారాన్ని వదిలేసి వచ్చేసేటటువంటి వ్యక్తి కాబట్టి ఈరోజు శ్రీధరన్నకి మాలాంటి మధ్యతరగతి కుటుంబాల నుంచి వచ్చినటువంటి రాజకీయ నాయకులకి ఆదర్శంగా నిలిచినటువంటి వ్యక్తి. ఎందుకంటే రాజకీయాల్లో డబ్బు ప్రామాణికంగా ఉండేటటువంటి రోజుల్లో డబ్బు లేకుండా ప్రజల అభిమానంతో ఈరోజు 3 సార్లు ఒక శాసనసభ నియోజకవర్గానికి ఎమ్మెల్యే కావడం అంటే చిన్న విషయం కాదు. కాబట్టి గతంలో శ్రీధరన్నకి మైక్ ఇవ్వాలంటే ఎవరైనా భయపడతారు, ఎందుకంటే మైక్ ఇచ్చేస్తే ఆయన కోరికలన్నీ చదివేస్తారు స్టేజ్ మీద. నేను నిన్న కూడా చూసా, నారాయణ సార్ నయ్యా నాకు నువ్వు 10 కోట్లు ఇవ్వాలి, అట్లా ఎక్కడ మైక్ ఇచ్చినా కూడా ఆ నియోజకవర్గానికి సంబంధించి నాకు అది కావాలి ఇది కావాలి కోరికలు చిట్టా విప్పుతారు, ఆయనకి మైక్ ఇవ్వకమాకండి అనేటటువంటి సందర్భాలు కూడా నేను చూసా ఒకసారి. కాబట్టి ఏంటంటే శ్రీధరన్నకి సంబంధించి నాదొక విజ్ఞప్తి, ఎందుకంటే మేము శ్రీధరన్నను చూసి నేర్చుకున్న విజ్ఞప్తి కాబట్టి, నెల్లూరు జిల్లా రాజకీయాల్లో ఉమ్మడి నెల్లూరు జిల్లా నుంచి ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో కాంగ్రెస్ పార్టీ నుంచి ముఖ్యమంత్రిగా పనిచేసినటువంటి నేదురుమల్లి జనార్దన్ రెడ్డి గారు ఎంతో మందికి రాజకీయ భిక్ష పెట్టి పైకి తీసుకొచ్చినటువంటి మహానుభావుడి యొక్క విగ్రహం ఈరోజు నెల్లూరు సిటీలో ఎక్కడా కూడా లేదు అని ఒక మాజీ ముఖ్యమంత్రిగా మన నెల్లూరు వాళ్ళుగా మీరు గౌరవించి, గతంలో కూడా నేను సిటీ కాంగ్రెస్ ప్రెసిడెంట్గా ఉన్నప్పుడు కమిషనర్ గారికి లేఖ ఇవ్వడం జరిగింది. కాబట్టి మన నెల్లూరు వాడిగా మనందరం గౌరవించుకుంటే మీరు స్టార్ట్ చేసినటువంటి ఈ సాంప్రదాయానికి అందరూ కూడా శ్రీకారం చుడతారని ఒక విన్నవిస్తున్నానన్న మనస్ఫూర్తిగా కాంగ్రెస్. ఎందుకంటే రాజకీయాల్లో నీడను కూడా నమ్మని రోజుల్లో తమ్ముని పక్కన పెట్టుకుని రామలక్ష్మణుల వీళ్ళిద్దరు ఎప్పటికీ ఇలానే ఉండాలని, వీళ్ళు ఈ యొక్క జిల్లాలో వీళ్ళకు ఒక ప్రత్యేక గుర్తింపు ఉంది, ఆ గుర్తింపును కొనసాగించాలని కోరుకుంటూ మనస్ఫూర్తిగా అవకాశం ఇచ్చినటువంటి పెద్దలందరికీ కూడా కృతజ్ఞతలు తెలియజేస్తూ సెలవు తీసుకున్నాను. జై.
మన రూరల్ నియోజకవర్గం ఎమ్మెల్యే అయినటువంటి శ్రీధర్ రెడ్డిని విద్యార్థి దశ నుంచి ఏబీపీలో పోరాటం చేసి విద్యార్థి దశలో కాలేజీ ప్రెసిడెంట్గా గెలవడం, అదేవిధంగా ఆ రోజు నుంచి కూడా ఎమ్మెల్యేగా గెలవాలనే ఆశయంతో మన ప్రాంతంలో పనిచేస్తూ ఈరోజు 3 సార్లు వరుసగా ఎమ్మెల్యేగా గెలవడం ఆయన చరిత్ర సృష్టించినటువంటి నాయకులు. అదేవిధంగా ఈరోజు ఈ కలుజు పోరాటం కోసం గత వైఎస్ఆర్సీపీ ప్రభుత్వాన్ని వ్యతిరేకించి అధికారంలో ఉన్నప్పుడు కూడా 2 సంవత్సరాల పాటు పక్కకొచ్చి దానికోసం పోరాటం చేసి మళ్ళీ తిరిగి ఎమ్మెల్యేగా ఇదే నియోజకవర్గంలో గెలిచి ఈరోజు సంవత్సరం పూర్తయిన తర్వాత ఈ ప్రాంతానికి ఈ కలుజుని సాధించినటువంటి ఘనత మన రూరల్ నియోజకవర్గ ఎమ్మెల్యే అయినటువంటి శ్రీధర్ రెడ్డి వరకే సాధ్యమైందని చెప్పి మీ అందరికీ కూడా ఈ సభాముఖంగా తెలియజేస్తున్నాను.
రూరల్ ప్రజల కల ఈరోజు నెరవేరుతున్న సాకారం చేస్తున్నటువంటి మా కోటంరెడ్డి శ్రీధరన్న గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ముఖ్యంగా 5 నియోజకవర్గాలకు సంబంధించినటువంటి సమస్య ఇన్ని రోజులు కాను ఆయన పోరాట పటిమతో ఈ యొక్క కార్యక్రమాన్ని ఈరోజు దిగ్విజయంగా ప్రారంభించడం జరుగుతుంది. ముఖ్యంగా ఈ యొక్క బ్రిడ్జి సాధన కోసం శ్రీధరన్న గారు పడినటువంటి కష్టం ఎన్నటికీ చిరస్థాయిగా నిలబడిపోతుంది రూరల్ ప్రజల హృదయాలు. ఈ యొక్క విషయాన్ని ప్రతి ఒక్కరు తెలియజేసుకుంటూ ఈ యొక్క కార్యక్రమానికి సహకరించినటువంటి రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి, జనసేన పార్టీ అధ్యక్షులు రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి వర్యులు శ్రీ కొణిదెల పవన్ కళ్యాణ్ గారికి, నారా లోకేష్ గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ thank you, thank you.